హాయ్ గైస్, మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభములండి. నేను పాస్టర్లను వాక్యానుసారమైన సద్విమర్శ చేసినప్పుడు ఎక్కువ మంది అనే మాటను నేను వాడుతున్నాను. ఈ మాట బైబిల్లో ఉన్నది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వచనంలో ఏమంటుంది? ఆ దినమున అనేకులు అనే మాట వాడడం జరిగింది. అనేకులు నా వద్దకు వచ్చి నీ పేరిట మేము అద్భుతాలు చేయలేదా, దయ్యములను ఎల్లగొట్టలేదా, స్వస్థతలు చేయలేదయ్యా అని ప్రభుత్వం అంటే ప్రభు ఏమన్నాడు? మీరెవరో నాకు తెలియదు, అక్రమం చేయవారులారా నా యుద్ధం నుండి వెళ్ళండి అని చెప్పుదును అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ అనేక మంది, చాలామంది పాస్టర్లు అనేవాళ్ళు దేవునికి విరుద్ధంగా, బైబిల్కి విరుద్ధంగా ఉన్నారు. వారు క్రైస్తవుల ఐక్యత విషయంలో సైలెంట్గా ఉంటారు. క్రైస్తవులకు సమస్యలు వచ్చినప్పుడు సైలెంట్ అయిపోతున్నారు. మినిస్టర్లలో సమస్యలు ఉంటే వాటి విషయంలో ఆ మినిస్టర్ కూడా తప్పు చేస్తున్నాడు కాబట్టి వాందే తప్పు నాకేందని అంటున్నారు. ఖండించడం కానీ కదిలి నడవడం కానీ ఇలాంటి విషయాలలో వెనుకబడి ఉంటున్నారు. సో ఈ విషయాలను మీరందరూ ఏదో మారి నాకేదో వ్యక్తిగత లాభం చేకూరుస్తారని కాదు. దేవుని ఎదుట నేను ఉత్తరవాది కాకుండా ఉండునట్లు దేవుడు నాకు ప్రేరేపించిన కొలది, ఆలోచన బలం ఇచ్చిన కొలది ఈ వాక్యాలు చేయడం జరుగుతుంది.